Hi hello welcome back to my channel Latha trendy beauty channel. ఈరోజు మంచి యూస్ఫుల్ అయిన వీడియోతో మేము ముందుకు వచ్చేసానండి. ఎవరైతే చిన్నపిల్లల తలలు పేర్లతోటి బాధపడుతూ ఉంటారో వాళ్ళకి మంచి యూస్ఫుల్ అయిన వీడియో అండి. ఇది వచ్చేసి పెర్లైస్ క్రీమ్ అండి. పిల్లల హెయిర్ని బట్టి మనము ఈ క్రీమ్ అనేది తీసుకోవాలండి. ఫస్ట్ హెయిర్ అనేది 2 పార్టిషన్స్గా డివైడ్ చేసుకోవాలండి. డివైడ్ చేసుకున్నాక మనం స్కాలిప్కి అంతా క్రీమ్ అనేది అప్లై చేసుకోవాలండి. స్కాల్ప్కి అంతా ఈ విధంగా మనం అప్లై చేసుకోవాలండి. టోటల్ హెయిర్ అంతా. స్కాల్ప్కి మంచిగా నీట్గా అప్లై చేసేసుకోండి క్రీమ్ అనేది. రౌండ్గా మనం ఈ క్రీమ్ యూజ్ చేయడం వల్ల మీకు ఎలాంటి హెయిర్ ఫాల్ కానీ హెయిర్ డ్యామేజ్ కానీ అసలు ఏం ప్రాబ్లం ఉండదండి. మనం ఈ వీక్లీ 2 టైమ్స్ కనుక ఇలా చేసామనుకో మనకి పిల్లల నెత్తిలో పెయిన్లు అనేది ఉండవండి. హెయిర్ మొత్తానికి అప్లై చేసుకోవాలండి మనం. ఈ విధంగా అప్లై చేసిన సైడ్ వన్ సైడ్ తర్వాత మనం కుప్పలాగా వేసేసుకోవాలండి. మనం నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇదే విధంగా స్కాలిప్ మొత్తానికి అప్లై చేసుకోవాలండి. నీట్గా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకునేటప్పుడు ఇప్పుడు మొత్తం అప్లై చేసుకున్న తర్వాత మనం కొంచెం మసాజ్ చేసుకోవాలండి. ఒక 5 to 10 minutes మధ్యలో మసాజ్ చేసుకోవాలి. హెయిర్ అనేది చిక్కులు రాకుండా మసాజ్ చేసుకోవాలండి.
అన్న సారీ.
స్కాలప్ మంచిగా మసాజ్ చేసుకోవాలండి. హెయిర్ మొత్తం మంచిగా మసాజ్ చేసుకోవాలండి. హెయిర్ అంతా ఇలా ఒక 5 to 10 minutes చేసినాక మనం కొప్పు కట్టేసుకొని ఒక 10 మినిట్స్ వెయిట్ చేయాలండి. మనం ఇప్పుడు కొప్పు కట్టేసుకుందామండి. ఈ విధంగా మనం టైట్గా కొప్పు అనేది కట్టేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వెయిట్ చేసినాక షాంపూ తోటి కాకుండా నార్మల్గా హెయిర్ వాష్ అనేది చేయాలండి. షాంపూ యూజ్ చేయొద్దండి. 10 మినిట్స్ అయినాక హెయిర్ వాష్ చేసుకొని మనము హెయిర్ అంతా డ్రై అయిపోయినాక కోమ్ చేసుకున్నట్లయితే ఇలా పడిపోతాయండి పెయిన్లన్నీ. మా పాపకైతే ఎక్కువ లేవండి, నేను మొన్ననే చేసిన. ఇప్పుడు చూడండి మనకు ఎలా కనిపిస్తున్నాయో. చిన్న కొన్ని చనిపోతాయి కూడా అండి. హెయిర్ వాష్ చేసేటప్పుడు కూడా కొన్ని మనకి వెళ్ళిపోతాయండి పెయిన్లు అనేవి. మనం టవాలికి కూడా కొన్ని ఈ విధంగా వేసుకున్నట్లయితే మనకు రిజల్ట్ పక్కా ఉంటుందండి, గ్యారంటీగా ఉంటుంది రిజల్ట్ అనేది. మనము వీక్లీ 2 టైమ్స్ చేసుకోవాలి. ఈ క్రీమ్ వచ్చేసి మనకి ఎక్కడ మెడికల్ షాప్లో అయినా అవైలబుల్గా ఉంటుందండి.